ఇప్పుడు మన రెసిపీ వచ్చేసి వామ్ జావ అండి. ఇప్పుడు వామ్ జావకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తాను. ఉల్లిపాయలు అండి, మీడియం సైజ్ ఉల్లిపాయలు నేనైతే ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, తర్వాత పోపులు, కరివేపాకు, వాము, పచ్చి కారం అయితే తక్కువ తీసుకోవాలండి. ఇక్కడ మేమైతే ఆడిచ్చిన కారం తీసుకుంటున్నాం, మసాలా కారం. మేమైతే ఇక్కడ మసాలా 2 స్పూన్ల కారం అయితే మేము తీసుకున్నామండి. పచ్చిమిరపకాయలు, చింతపండు, టమాటా, గ్లాసు నూక అయితే మేము తీసుకున్నాము.
నూకలు, బియ్యం నూకలు,
బియ్యం నూకలండి, ఆడించుకునేటప్పుడు బియ్యం నూకలు ఉంటాయి కదండి, ఆ నూకలు అయితే ఇక్కడ మేము తీసుకున్నాము. అదిగోండి. తర్వాత బియ్యం బాగా కడుక్కోవాలండి. బాగా కడుక్కోవాలి నూకల్ని, 2-3 సార్లు బాగా కడుక్కోవాలి.
కడిగే
మేమైతే ఇక్కడ కడిగేసి నీళ్ళేసి నానబెట్టుకున్నామండి. తర్వాత పొయ్యి ఆన్ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత మేమైతే నూనె డొక్కు ఉంటుంది కదండి, ఆ డొక్కుతో 4 డొక్కులు నూనె వేసుకున్నాం. ఇక్కడ ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడైతే ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అగోండి, బాగా కలుపుకోవాలి. తర్వాత వామ్ అండి,
తర్వాత పోపులు,
తర్వాత పోపులు వేసుకోవాలి.
తర్వాత ఎండుమిరపకాయలు,
తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి.
తర్వాత కరివేపాకు,
తర్వాత కరివేపాకు, తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఎగిపోవాలండి స్టార్టింగ్. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి.
ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు కూడా బాగా ఏగిపోవాలి. చూసారండి, ఉల్లిపాయలు పోపు సామాను అంతా బాగా ఏగిపోయేవి. ఏగిపోయిన తర్వాత టమాటా వేసుకోవాలండి. ఇప్పుడు అగోండి, టమాటా వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ టమాటా ఉడకడానికి. చూస్తున్నారు కదా, మేము ఇక్కడైతే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాము. టమాటా చూసారు కదండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు కారం వేసుకోవాలి.
మేమైతే ఇక్కడ మసాలా కారం తీసుకున్నాము. పచ్చి కారం అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి. సైన్ ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు ఇప్పుడు బాగా పిసుక్కొని వేసుకోవాలి. కారం కూడా బాగా పచ్చివాసన వచ్చి పోయేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలండి. ఇక్కడైతే మేము ఇందాక నూక కొలిసిన గ్లాస్ ఉంది కదండి, ఆ గ్లాస్తో 6 గ్లాసులు పులుపు అయితే తీసుకున్నాము మేము. తర్వాత మూత తీసుకొని చూస్తే చూసారు కదండి ఎలా తిరగబడుతుందో. ఇప్పుడు నూకలు వేసుకోవాలి. అందులోనే మొత్తం నూకలన్నీ ఇలాగ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే నూకలన్నీ వేసుకున్నాము. నూకలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలంటే ఒక 5 మినిట్స్ వరకుని. మళ్ళీ ఇంకో 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూస్తున్నాము.
సాల్ట్ చూసుకోవాలి.
సాల్ట్ చూసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, లేకపోతే అడిగట్టద్ది. ఇక్కడైతే మాకు సాల్ట్ సాలలేదండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటాం.
ఇలా ఉడికి వరకు
ఇక్కడ మాకు వామ్ జావ అయితే అయిపోయిందండి. ఇగో ఇలా ఉడికి వరకు ఉడికించుకోవాలి బాగాని,
పలుకు లేకుండా
పొలుకు లేకుండా ఉడకాలండి.
మనకు అయిపోయింది.
ఇక్కడ మాకైతే అయిపోయింది, చూస్తున్నారు కదా.
దీన్నే తర్వాత
దీన్ని తర్వన్నం జావ అని కూడా అంటారంటండి. మేమైతే ఏపిడి జావా, మేమైతే వామ్ జావా అని అంటాము. తర్వన్నం జావా అని కూడా అంటారంట దీన్ని.
అయిపోయింది.
అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకున్నాం. ఒక బౌల్లోకి వేసుకుందాం. అంతేనండి, వామ్ జావ అయితే అయిపోయింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే వామ్ జామ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ క్లైమాక్స్ ఇలా చల్లగా ఉన్న వాతావరణంలో ఇది చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి.
పైత్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా తినొచ్చు ఇవి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఇది. ఏమండో ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మర్చిపోకండి. బాయ్ బాయ్ అందరికీ.